నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ గొత్తికోయ ఏరియా కమిటీ సభ్యురాలు కేంద్ర కమిటీ సభ్యుడు కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోస ప్రొటెక్షన్ గ్రూప్ కమాండర్ వంచలియస్ జిన్ని శుక్రవారం వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జు ఎదుట లొంగిపోయింది ఈ లొంగుబాటుకు సంబంధించి వరంగల్ పోలీస్ కమిషనర్ వివరాలను వెల్లడించారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లొంగిపోయిన మావోయిస్టు పార్టీ సభ్యులకు అందిస్తున్న పునరావసన పథకాలకు ఆకర్షితులు కావడంతో పాటు ప్రధానంగా తాను సురక్షితంగా లొంగిబాటు ఐఎన్ సహాయ సహకారాలు అందిస్తామని వరంగల్ కమిషనర్ పోలీస్ అధికారులకు ఇచ్చిన వాగ్దానంతో పాటు ప్రస్తుతం మావోయిస్టు పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత రావడం ఆరోగ్యంగా కూడా సహకరించకపోవడంతో లొంగిపోయిందని పోలీసుల ఎదుట లింగిపోయిన వంశం కేషా పై నాలుగు లక్షల రూపాయల ప్రభుత్వ రివార్డు ఉన్నట్లుగా వరంగల్ పోలీస్ కమిషనర్ వెల్లడించారు ఈరోజు వరంగల్ పోలీస్ దగ్గర కేసా ఏరియా కమిటీ మెంబర్ పామేడు నుంచి వాళ్ళు సరెండర్ చేశారు మన దగ్గర ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ వరకు ఒక టెన్ ఇయర్స్ వరకు పార్టీ లోపల పనిచేసి మళ్ళీ పార్టీ ఐడియాలజీకి డిస్సాటిస్ఫైడ్ అయ్యి హెల్త్ రీజన్తో వాళ్ళు మన దగ్గర సరెండర్ చేస్తున్నారు ఈ సరెండర్డ్ కార్డర్కి రిలేటివ్స్ కూడా ఫాదర్ తర్వాత సిస్టర్ కూడా పార్టీలో పని చేశారు రాసపల్లి ఊరు వాళ్ళకి సొంత ఊరు ఉంది సిజీ పామేడులో అక్కడి నుంచి మన దగ్గర వచ్చి ఈరోజు సరెండర్ చేశారు వాళ్ళు చాలా కీలకమైన మాయిస్ట్ లీడర్స్ దగ్గర పనిచేశారు సెంట్రల్ కమిటీ మెంబర్స్ దగ్గర ప్రొటెక్షన్ టీంలో లో కూడా లీడ్ చేశారు ఇప్పుడు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు వాళ్ళకి కార్డర్ పరంగా వాళ్ళకి అన్ని రీహాబిలిటేషన్ ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తాము థ్యాంక్ యూ బార్డర్ మీద ఛత్తీస్గఢ్ బార్డర్ మీద మూవ్మెంట్స్ మనకు ఉంది కానీ మన ప్రాంతంలో మావోయిస్ట్ మూవ్మెంట్ లేదు స్పెషల్గా మనము వరంగల్ గురించి చెప్పుకోవచ్చు ఈ వరంగల్ కమిషనరేట్ పరిధిలో రీసెంట్ పాస్ట్లో మావోయిస్ట్ మూవ్మెంట్ సైట్ కాలేదు కానీ మనం బార్డర్ దగ్గర ఉన్న పాత ఉమ్మడి వరంగల్కి ఒక కనెక్షన్స్ ఉంటుంది ఆ దృష్టిలో పెట్టి మేము ఎప్పుడూ కూడా ఎంటీ ఎక్స్ట్రమిస్ట్ యాక్టివిటీస్లో జాగ్రత్తగా ఉంటాము మన విఐపి సెక్యూరిటీ మన రోడ్ మూవ్మెంట్లో ప్రికాషన్స్ తర్వాత పోలీస్ స్టేషన్ సెక్యూరిటీ మీద మనము అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాము బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో దేర్ ఈస్ నో మావోయిస్ట్ మూవ్మెంట్ ఇన్ అవర్ జురిడిక్సన్ థ్యాంక్ యూ హీ హాజ్ కమ్ అండ్ సరెండర్డ్ ఆల్ ది బెనిఫిట్స్ ఆఫ్ ది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మనకు ఉన్న చట్టం పరంగా ఉన్న బెనిఫిట్స్ వాళ్ళకి పోతుంది దట్ మే బి ద రీజన్ థ్యాంక్ యూ